హలో అండి, welcome to our channel. ఈరోజు మనం చేసుకుపోయే రెసిపీ వచ్చేసి ఉల్లి ఆకు కర్రీ అండి. దీనికోసం ముందుగా అయితే గ్యాస్ ఆన్ చేసుకొని గిన్నె గ్యాస్ పైన పెట్టుకొని ఆయిల్ అయితే పోసుకున్నానండి. శనగపప్పు కొద్దిగా, మినపప్పు కొద్దిగా, జీలకర్ర అండ్ ఆవాలు కొద్దిగా వేసుకున్నానండి. 2 పచ్చిమిర్చి అడ్డగా కట్ చేసుకుని వేసుకున్నాను. కొద్దిగా అయితే కరివేపాకు వేసుకున్నానండి. మంచిగా అయితే కలుపుకున్నాను. మనం వేసుకున్న పప్పులు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేపుకోవాలండి. శనగపప్పు మినపప్పు ఒక్క మీడియం సైజు ఆనియన్స్ అయితే వేసుకున్నానండి. ఎందుకంటే ఉల్లి ఆకే కదా, ఆల్రెడీ ఆ ఉల్లి ఆకు ఉల్లి దాంతోపాటు ఉల్లిగడ్డ కూడా ఉంటుంది. అన్నీ వేసుకుని అయితే మంచిగా కలుపుకున్నాను. ఆప్షన్ అంటే ఉల్లిగడ్డ వేసుకోండి, వేసుకోకపోండి, మీ ఇష్టం అండి. నేనైతే ఒక చిన్నది వేసుకున్నాను. ఇది ముందుగా చిన్నగా కట్ చేసుకుని పెట్టుకున్న ఉల్లి పొర అండి. ఉల్లి పొర అంటారు, ఉల్లి ఆకు అంటారు. దాన్ని చిన్నగా కట్ చేసుకొని నీట్గా కడిగి పెట్టుకున్నానండి. అవి వేయగానే ఒక్కసారి మగ్గగానే ఇది వేస్తే వేసుకోవాలండి, లేదా రెండు ఒకేసారి అయినా వేసుకోవచ్చు. అలా అయితే మొత్తం వేసి కలుపుకోవాలండి మంచిగా. మీకు ఏ సైజు కావాలంటే ఆకు అలాగైతే కట్ చేసుకోవచ్చు. నేనైతే చిన్నగా అయితే కట్ చేసుకున్నాను. అలా వేసుకుని అయితే మంచిగా కలుపుకొని మూత అయితే పెట్టేసుకున్నానండి. 2 టమాటాలు అయితే తీసుకున్నానండి. 2 కానీ 3 కానీ వేసుకోవచ్చు. నేనైతే 2 తీసుకున్నాను. అవైతే మంచిగా అయితే కలుపుకోవాలండి, మంచిగా మగ్గాలండి. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోలేదండి. ఎల్లిపాయలు అయితే ఒక 5-6 గల అవి మంచిగా అయితే పేస్ట్ అయితే చేసుకున్నానండి. అల్లం వెల్లిపాయలు కాకుండా ఓన్లీ ఎల్లిపాయలు మాత్రమే తీసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అస్సలు వేయకండి, ఓన్లీ ఎల్లిపాయలు మాత్రమే వేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మనమైతే మంచిగా అయితే అయిందండి. మన ఉల్లిపాయలు కూడా మంచిగా మగ్గాయి. ఇప్పుడైతే 2 టమాటాలు అయితే కట్ చేసుకున్నాను కదా, ఆ 2 టమాటాలు అయితే వేసుకుంటున్నాను. అవి వేసుకొని కొద్దిగా పసుపు, కొద్దిగా అయితే ఉప్పు వేసుకుంటున్నానండి. అన్నీ వేసుకొని మంచిగా అయితే కలుపుకోవాలి. ఈ కర్రీ అయితే అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అస్సలు వేసుకోకండి, ఎల్లిపాయలు మాత్రం వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలా వేసుకుని అయితే మంచిగా కలుపుకున్నాను. మంచిగా అయితే కుక్ అయిందండి. మనకు ఆకు అనేది కూడా మంచిగా కుక్ అవుతుందండి. ఇప్పుడైతే మీకు సరిపడైతే కారం అయితే వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ అయితే వేసుకున్నాను. మీకు మీ క్వాంటిటీ పట్టేసి మీరైతే వేసుకోండి. అంతా వేసి అయితే మంచిగా కలుపుకోవాలండి. వాటర్ అయితే అవసరం లేదు, మనకు గ్రేవీ మాత్రం టమాటా వేసాం కదా సరిపోతుంది. కావాలంటే కొద్దిగా అయితే వేసుకోండి, నేనైతే ఏం వేయలేదు. అలా అయితే మంచిగా చేసుకోవాలండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనకైతే కూర కంప్లీట్ అయినట్లేనండి, ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది.
ఇంకా చివరిలో అయితే కొద్దిగా అయితే కొత్తిమీర పుదీనా అయితే వేసుకుంటున్నానండి. అవి వేసుకొని మంచిగా అయితే కలుపుకుంటున్నాను. ఇంకా కూర అయితే కంప్లీట్ అయిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.